హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త సమాచారంతో రావటం జరుగుతుంది. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఇలా చేయటం వల్ల మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు త్వరగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ప్రజెంట్ మనమందరం కూడా ఎవరైతే గార్డెనర్స్ ఉంటారో మనమందరం కూడా వింటర్ సీజన్ అంటే చలికాలంలోకి వచ్చేసి ఆల్మోస్ట్ మనకి 1 మంత్ దగ్గరికి రావస్తుందండి. సో చాలా మందికి కూడా Vegetables కానీ లేకుంటే క్రీపర్ Vegetables కానీ ఫ్లవర్స్ కానీ చాలా మందికి కూడా బ్లూమింగ్తో ఫ్లవర్స్తో గార్డెనింగ్ అంతా కూడా కలకలాడుతూ ఉంటుందండి. సో ఇలాంటి సందర్భాల్లో మనము జాగ్రత్తగా వహిస్తే మనకి హార్వెస్ట్తో పాటు ఫ్లవరింగ్ కూడా చాలా చక్కగా వస్తుందండి. సో ఈరోజు ఈ వీడియో చేయటం గల ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మనం ఎప్పుడు కూడా మన ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈనాటికి కూడా మనం ఎప్పుడు కూడా ప్రతి ఇయర్లో కూడా మనము సీడ్స్ అనేది మనము డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాము. అది ఆఫర్ రూపంలో కానీ లేకుంటే నార్మల్గా తక్కువ రూపంలో కానీ మనము డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాము. దాంట్లో వానాకాలము, చలికాలము, అదేవిధంగా వేసవికాలం మనము సీడ్స్ అనేది మనము సప్లై చేస్తూ ఉంటామండి. సో దానిలో భాగంగా ఈ సంవత్సరం మనము చలికాల విత్తనాలు ఆల్రెడీ మనం పెట్టుకున్నాము. సో చాలా మంది కూడా మనం పెట్టిన వీడియో తర్వాత చాలా మంది కూడా దాదాపు 1000లోనే మనకి ఆర్డర్స్ వచ్చాయి. ఆ విధంగానే హార్వెస్ట్ కూడా చేసుకుని మనకు పిక్స్ పెడుతూ ఉన్నారండి. చాలా మంది కూడా చాలా హ్యాపీగా మనకి రివ్యూస్ ఇస్తూ ఉన్నారండి. సో దానిలో భాగంగా మెయిన్లీ చాలా మంది ఏంటంటే ఎవరైతే టాప్ 10 గార్డెనర్స్ కానీ లేకుంటే మన దగ్గర ఎప్పుడు కూడా సీడ్స్ నమ్ముకొని మన దగ్గర తీసుకున్న వారు కానీ, అదేవిధంగా ఫస్ట్ టైం గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు కానీ మనకి చాలా మంది మెసేజ్ చేసి ఏదన్నా ఉంది అంటే, సార్ మీరు ఎప్పుడు కూడా రెగ్యులర్ గా కాంబో ఆఫర్స్ అనేది సీడ్స్ అని మీరు పెడుతూ ఉంటారండి. సో దానిలో భాగంగా ఒక కాంబో ఆఫర్ పెట్టని చెప్పేసి అని అడుగుతూ ఉన్నారండి. సో మీ అందరి కోసం అని చెప్పేసి మనం ఈరోజు వింటర్ సీజన్ లో ఏవైతే మనకి ఎక్కువగా హార్వెస్టింగ్ వస్తుందో, ఏదైతే మనకి తక్కువ మెయింటెనెన్స్ లో మనకి ఎక్కువగా హార్వెస్టింగ్ వస్తుందో, శ్రమ తక్కువ ఫలితం ఎక్కువగా ఏదైతే వస్తుందో వాటన్ని సీడ్స్ కూడా మనం ఈరోజు కాంబో ఆఫర్ రూపంలో మీ అందరికీ కూడా మనము డిస్ట్రిబ్యూట్ చేయడానికి మనం రెడీగా ఉన్నామండి. సో ఈ కాంబో ఆఫర్ అనేది చాలా తక్కువ ధరలకు మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో మీరు బయట మార్కెట్ లో పోల్చుకున్న దానికంటే కూడా మీకు చాలా చాలా మీకు అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. అదేవిధంగా మనం ఇచ్చే ప్రతి ఒక్క సీడ్ కూడా మీకు నేచురల్ ఫార్మింగ్ లో పండించిన దేశవాళీ నాటు కూరగాయ విత్తనాలు కాబట్టి వీటికి పెస్ట్ కంట్రోల్ అనేది తక్కువగా ఉంటుంది, ఎక్కువ హీల్డింగ్ వస్తుంది, మీకు లాంగ్ టైం మొక్క బ్రతికే అవకాశం అనేది ఉంటుందండి. సో ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి దేశవాళీ వింటర్ సీజన్ నాటు కూరగాయ విత్తనాలు మనము కాంబో ఆఫర్లో మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. దాని యొక్క రేట్లు, ఈ కాంబో ఆఫర్ మనం ఏ విధంగా తీసుకోవాలి, ఎవరికి ఇస్తారు, ఎంత దూరం ఇస్తారని చెప్పేసి కూడా మీకు ఆ పూర్తి సమాచారం ఇస్తానండి. సో ప్రజెంట్ ఈరోజు వింటర్ సీజన్లో మనం వచ్చేసి 21 రకాలు అంటే 21 ఐటమ్స్ మనము దేశవాళీ నాటు కూరగాయ విత్తనాలు మనం ఈరోజు సప్లై చేస్తున్నామండి. అది కూడా కాంబో ఆఫర్ రూపంలో మనం సప్లై చేస్తున్నామండి. సో ఇది కాంబో ఆఫర్లో కాకుండా మన దగ్గరే వీటిని కొనుక్కోవాలి అంటే ఈ 21 ఐటమ్స్ మన దగ్గరే 550 రూపాయల పైకంటే ఎక్కువ రేట్ ఉంటుందండి. అది కూడా డెలివరీ ఛార్జెస్ కాకుండా. బట్ ఈరోజు ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వారికి మనము చాలా తక్కువ ధరకే ఫ్రీ డెలివరీ, భారతదేశంలో ఎక్కడికైనా సరే మనము ఫ్రీ డెలివరీతో మనం వీటిని సప్లై చేస్తున్నామండి. సో మీకు ప్యాకింగ్ వైజ్గా కూడా మీకు చాలా హెవీ క్వాలిటీతో ప్రతి ఒక్క దాన్ని కూడా మీకు ఏ సీడు, ఏ దీని యొక్క నేమ్ ఏందని చెప్పేసి మనము పూర్తిగా మనము ప్యాక్ చేసి మనము ఈ విధంగా మనము పంపిస్తున్నామండి. సో భారతదేశంలో ఎక్కడికైనా సరే ఈ విధంగా మనము ఈ కాంబో ఆఫర్ని మనము పంపిస్తామండి. సో మీకు ఈ కాంబో ఆఫర్లో మనము ఏమేమి సీడ్స్ ఇస్తున్నాం అనేది కూడా మన దగ్గర ప్రజెంట్ లిస్ట్ కూడా ఉందండి. ఈ కాంబో ఆఫర్ మనము తోటకూర, మెంతికూర, పాలకూర, చుక్కకూర, ఎర్ర గోంగూర, నార్మల్ గోంగూర, కొత్తిమీర, తెల్ల కాకర, నాటు దోసకాయ, పొట్టి సొరకాయ. అంటే పొట్టి సొరకాయ అంటే అండి ఎప్పుడు కూడా మీకు క్రాప్ వస్తూనే ఉంటుంది. సో వింటర్ సీజన్లో ఎప్పుడు పెట్టినా సరే మీకు సొరకాయ మాత్రము సూపర్ క్రాప్ వస్తుందండి. దాంతోపాటు బీరకాయ, మొక్కజొన్న, అలసందలు, బ్లాక్ లాంగ్ వంగ, అదేవిధంగా ఎగ్గు వంగ, తెల్ల ఎగ్గు వంగ, స్పైసీ మిర్చి. మీకు దీంట్లో ఆప్షనల్ మీకు స్పైసీ మిర్చి కావాలంటే ఇస్తాము, నార్మల్ మిర్చి కూడా నార్మల్ మిర్చి ఇస్తాము. అండ్ మంచి గుమ్మడి, టమోటో అండ్ బఠానీ, ముల్లంగి, బోగడ బంతి. సో మీకు వచ్చేసి మీకు ఆల్మోస్ట్ మీకు 21 వెరైటీస్, 21 ఐటమ్స్ మీకు కాంబో ఆఫర్లో మనం వీటిని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. ఇక్కడ చెప్పిన యొక్క ప్రతి ఒక్క ఐటమ్ కూడా మీకు ప్యూర్ దేశీ నాటు కూరగాయ విత్తనం మనము సప్లై చేస్తున్నామండి. మీరు ఈ సీడ్స్ తీసుకున్న కానుంచి వింటర్ సీజన్ అయిపోయే వరకు కూడా వీటిని మీరు ప్లాంటేషన్ చేసుకోవచ్చు. మీకు ఖచ్చితంగా 100% మీకు జర్మినేషన్ రేటింగ్ మాత్రం సూపర్గా ఉందండి. సో దీని యొక్క ధర వచ్చేసి మీకు 21 ఐటమ్స్, వీటిలో మీకు ఫ్లవర్ ఐటమ్ ఒకటి ఉంటుంది కదండి. సో మీకు 21 ఐటమ్ ఇంక్లూడింగ్ మీకు టోటల్ పోస్ట్ ఆఫీస్తో కలుపుకొని భారతదేశంలో నలుమూలన గ్రామీణ ప్రాంతాలతో కలుపుకొని మీరు మనము కేవలం మనము ట్రాన్స్పోర్ట్తో కలుపుకొని 330 రూపాయలకు మనం వీటిని సప్లై చేస్తున్నామండి. సో ఈ యొక్క 21 ఐటమ్ మీకు టోటల్ డెలివరీతో మీకు ఛార్జెస్తో కలుపుకొని భారతదేశంలో ఎక్కడికైనా సరే నలుమూల గ్రామీణ ప్రాంతాలకు కూడా మీకు కేవలం 330 రూపాయలకు మనం వీటిని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో ఇవే 21 ఐటమ్స్ మనము నార్మల్గా కొనుక్కోవాలంటే 550 రూపాయలు పైగా అవుతుంది. అది మన దగ్గర. ఇంకా నార్మల్గా మీరు బయట మార్కెట్లో కొనుక్కోవాలంటే ఎర్ర గోంగూర కానీ, బ్లాక్ వంగ కానీ, ఎగ్గు వంగ కానీ, స్పైసీ మిర్చి కానీ బయట ఈచ్ వన్ ప్యాకెటే 50 రూపాయల చొప్పున సేల్ చేస్తున్నారండి. సో మనము వింటర్ సీజన్లో మన సబ్స్క్రైబర్స్ కోసము, మన గార్డెనర్స్ కోసము, మన యూట్యూబ్ ఛానల్ చూసే మన ఫ్యామిలీ మెంబర్స్ కోసము ఈ 21 ఐటమ్స్ దేశవాళీ నాటు కూరగాయ విత్తనాలు కేవలం 330 రూపాయలకి మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అది కూడా మీకు ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్తో కలుపుకొని మనము సప్లై చేస్తున్నామండి. సో మీలో ఎవరికైనా ఈ యొక్క వింటర్ సీజన్ కాంబో ఆఫర్ కావాలి అనుకున్నట్లయితే మాత్రం మన what's up ఆర్డర్ పెట్టేసుకోండి. మనము చక్కగా ప్యాక్ చేసి ప్రతి ఒక్క ఐటెం మీద కూడా నేమ్ రాసి మనము గుడ్ క్వాలిటీతో పంపిస్తున్నామండి. సో కావాల్సిన వారు ఇప్పుడే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. సో మీరే కాదండి, మనల్ని ఎప్పుడు నుంచో నమ్ముతున్న సబ్స్క్రైబర్స్ ఆల్మోస్ట్ చాలా మంది ఉన్నారు కదండి. మన మీద ఎంత ట్రస్ట్ ఉందో చాలా మంది కూడా మన సీడ్ తీసుకొని మిగతా వాళ్ళకు కూడా మన ఛానల్ని రెఫరెన్స్ చేస్తున్నారండి. సో మీరు ఈ విధంగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటే మేము ఇంకా ఇంకా తక్కువ ధరకి మేము అన్ని రకాలైన సీడ్స్, ఫ్లవర్ ప్లాంట్స్, నారు, సాప్లింగ్స్ అన్ని కూడా మనము డిస్ట్రిబ్యూట్ చేయడానికి మనము రెడీగా ఉన్నామండి. సో ఈ రోజు ఈ వీడియో వచ్చేసి 21 ఐటమ్స్ అయిన దేశవాళీ నాటు కూరగాయ విత్తనాలు కాంబో ఆఫర్లో మనము ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ తో కలుపుకొని 330 రూపాయలకి మనం వీటిని సప్లై చేస్తున్నామండి. కాంబో ఆఫర్ లో మంచి దేశవాళీ కూరగాయ విత్తనాలు, వీటిని ఎలాంటి ఫెర్టిలైజర్స్ కానీ ఎలాంటి పెస్ట్ కంట్రోల్ కానీ కొట్టే పని లేకుండా మనము తక్కువ రేట్లో ఎక్కువ హీల్డింగ్ వచ్చే అవకాశం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుందండి. ఈ యొక్క 330 రూపాయలతో కొనే సీడ్స్ తో ఆల్మోస్ట్ మీరు 1000 రూపాయలు పైగా మీరు సేవ్ చేసే అవకాశం అనేది మీకు ఉంటుందండి. ఇవి కూడా మనము ఆ ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఎలాంటి కెమికల్ లేకుండా సేంద్రియ వ్యవసాయంలో పండించిన సీడ్స్ మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీతో పాటు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే వింటర్ సీజన్ లో సీడ్స్ అనేది మీకు దొరకటం అనేది చాలా అరుదుగా ఉంటుంది. అది కూడా దేశవాళీ సీడ్స్ వింటర్ సీజన్ లో కూడా ఈ కాంబో ఆఫర్ మనము సప్లై చేస్తున్నామంటే చాలా చాలా మనకి అవకాశం వచ్చినట్టే ఉంటుందండి. సో కాబట్టి ఎవరైతే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉన్నారో, సో ఆల్మోస్ట్ మన గురించి ఏంటో, మనం ఏ విధంగా సప్లై చేస్తూ ఉంటామో, మనం ఏ విధంగా సమాచారం ఇస్తామో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఎవరైతే కొత్త వాళ్ళు ఉంటారో ఒక్కసారి ఈ యొక్క కాంబో ఆఫర్ని ట్రై చేయండి. సో జెన్యున్ గా మన దగ్గర రేటింగ్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఈ యొక్క జర్మినేషన్ ఏ విధంగా ఉంటుందో మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుందండి. సో కాబట్టి ఎవరికైతే ఈ యొక్క 21 ఐటమ్స్ దేశవాళీ నాటు కూరగాయ విత్తనాలు కాంబో ఆఫర్ రూపంలో కావాలంటే ఇప్పుడే what's up ఆర్డర్ పెట్టేసుకోండి. మనము 330 రూపాయలకే 21 ఐటమ్స్ దేశవాళీ నాటు కూరగాయ విత్తనాలు సప్లై చేస్తున్నామండి. సో కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని మన సబ్స్క్రైబర్తో పాటు ఎవరైతే వీడియో చూస్తున్నారో అందరూ కూడా వినియోగించుకొని మన గార్డెన్లో మంచి నాటు కూరగాయ విత్తనాలతో ఫార్మింగ్ చేసుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ పాటు పర్యావరణాన్ని కాపాడినట్లు ఉంటుంది. మనకు కూడా మన ఇంట్లో ఒక ప్రకృతి వ్యవసాయం చేసినట్టు కూడా ఉంటుంది. సో దీంతో పాటు మీరు కూడా ఒక ఇద్దరికి ముగ్గురికి ఈ యొక్క ఆఫర్ గురించి సమాచారం తెలియజేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ముందు రాను రాను వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ మాత్రానికి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి.